Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit T V. నేను భాను మేకల. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, తెలంగాణ రాష్ట్రానికి సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే టూ స్టేట్స్, ఇద్దరు సీఎంస్. అంటే ఈరోజు ఎందుకు ఈ టాపిక్ ఏంటంటే, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో, చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే యనుమల రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఈ ఇద్దరికి సోషల్ మీడియా సోషల్ మీడియా మీద ఉన్నటువంటి బాధ్యత ఏంటి అసలు? అంటే ఈ ఇద్దరు ముఖ్యమంత్రులకి సోషల్ మీడియా అంటే సోషల్ మీడియాకి మీద ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అసలు? అంటే ఇద్దరు రెండు రాష్ట్రాలకి ముఖ్యమంత్రులుగా వ్యవహరిస్తున్నారు. సోషల్ మీడియా అంటే ఈరోజు నేను ఈ టాపిక్ ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, సోషల్ మీడియా అనేది అంటే సోషల్ మీడియా పరిధిలో ఏమేమి వస్తాయి అంటే, ఒకటి ఫేస్బుక్, ఇన్స్టా, తర్వాత ట్విట్టర్ ట్విట్టరు యూట్యూబు, ఇలా రకరకాలుగా సోషల్ మీడియా పరిధి కింద వస్తాయి అన్నమాట. అంటే ఈ అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే సోషల్ మీడియా పరిధిలో ఫేస్బుక్ ఒకటి, ఇన్స్టాగ్రామ్ ఒకటి, ట్విట్టర్ ఒకటి, యూట్యూబ్ ఒకటి, ఇంకా రకరకాలుగా చాలా యాప్స్ ఉన్నాయి. ఇవన్నీ సోషల్ మీడియాకి కింద వస్తాయి. అయితే ఈ సోషల్ మీడియా వాడకం ఈ రోజుల్లో ఎలా తయారైంది? సోషల్ మీడియా వాడకం ఎలా తయారైంది అంటే ఈ టాపిక్ తీసుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, సోషల్ మీడియా యూజర్స్ చాలా ఎక్కువైపోయారు. సోషల్ మీడియా యూజర్స్ ఎక్కువైపోయారు. ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కోసం, వ్యూవర్షిప్, మెంబర్షిప్ ఎక్కువ పెంచుకోవడం కోసం సోషల్ మీడియా వేదికగా చెప్పకూడనటువంటి మాటలు, నోటితో వినలే చూడలేనటువంటి పోస్టింగ్స్, కళ్ళతో చూడలేనటువంటి అసభ్యకరకరమైనటువంటి వీడియోలు, ఎక్స్పోజింగ్, ఇవన్నీ సోషల్ మీడియాలో విపరీతం అయిపోతున్నాయి. అంటే ఇదంతా దేనికి చేస్తున్నారు అని అంటే ఫేమ్ కోసం కొంతవరకు అనుకోవచ్చు. ఏది మేము సెలబ్రిటీలు అవ్వాలి, మా ఫేస్ ఎక్కువ ప్రజలకు తెలియాలి, మాకు మంచి మంచి అవకాశాలు రావాలి, మంచి మంచి సినిమా అవకాశాలు, షార్ట్ ఫిల్మ్ అవకాశాలు రావాలని రెచ్చిపోతున్నటువంటి యువతతో పాటు వివాహితలు కూడా ఎక్కువైపోయి ఈ సోషల్ మీడియా వేదికగా రకరకాల బేభత్సమైనటువంటి రాద్ధాంతం చేస్తున్నారండి. మరి ఈ సోషల్ మీడియా మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులకి ఎంత బాధ్యత ఉంది? అంటే మీకు బాధ్యత ఉందా లేదా అనేది, ఎందుకు బాధ్యత ఉండదు ఒకవేళ ఉండకపోతే? ఈరోజు రాజకీయాల్లో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు, సోషల్ మీడియా వేదికగా, ఫేస్బుక్ వేదికగా ముఖ్యమంత్రుల మీద పోస్టింగ్స్ పెడుతున్నారు, ముఖ్యమంత్రి భార్యల మీద పోస్టింగ్స్ పెడుతున్నారు, ముఖ్యమంత్రి పుట్టింగ్ పుట్టు పుట్టుకకు మీద కూడా పోస్టింగ్స్ పెడుతున్నారు. రకరకాలుగా ఆడవారిని కించపరుస్తూ, ఆడవారిని విమర్శిస్తూ, ఆడవారిని అసభ్యకరంగా దూషణలు చేస్తూ, ఆడవారిని అశ్లీలతతో చూపిస్తూ రకరకాల పోస్టింగ్స్ పెడుతున్నారు. మరి ఈ పోస్టింగ్స్ పెట్టే వాటి మీద, ఈ పోస్టింగ్లు పెట్టే వారి మీద ఈ ఇద్దరు రెండు రా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల యొక్క బాధ్యత ఏంటి? వారికి ఏం బాధ్యత లేదా? తప్పుదోవ పట్టినటువంటి యువతని ఇట్లాంటి సోషల్ మీడియా వేదికగా చెడు అంటే ఏదైతే అశ్లీలత చూపిస్తున్నారో, జుగుప్సాకరమైనటువంటి పోస్టింగ్స్ ఏవైతే పెడుతున్నారో వాటి మీద ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి బాధ్యతలు లేవా? అంటే భారత రాజ్యాంగం, మన అంబేద్కర్ మహానుభావుడు రాజ్యాంగం, అంటే మన భారత రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ భారత రాజ్యాంగం అంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారం ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి తమ యొక్క భావ ప్రకటనని తెలియపరిచే హక్కు ఉంది. అంటే తన మనసులో ఏదైతే అనుకుంటున్నాడో అనుకున్న దాన్ని బయటికి వాక్ స్వాతంత్రం అంటే చక్కగా బయటికి చెప్పగలిగే ఆ స్వేచ్ఛా స్వాతంత్రం భారత రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ మహానుభావుడు మనకు కల్పించాడు ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారం. అరే మనకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, వాక్ స్వాతంత్రం ఉందని చెప్పి సోషల్ మీడియా వేదికగా ఇష్టం వచ్చినటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టింగ్స్, మహిళల మీద కించపరుస్తూ పోస్టింగ్లు, రకరకాల వీడియోలు, అశ్లీలత, సెక్సువల్ వీడియోలు సోషల్ మీడియా వేదికగా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువ చేసేస్తున్నారు. మరి ముఖ్యమంత్రులు ఎందుకు దీని మీద సోషల్ మీడియా మీద బాధ్యత వ్యవహరించట్లేదు? రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎందుకు బాధ్యత స్వీకరించట్లేదు? అసలు ఎందుకు పూర్తిగా సోషల్ మీడియా మీద వదిలేశారు, గాలికి వదిలేశారు? IT act ఒకటి ఉంది తెలుసు కదా, sixty six A, information technology sixty six A ప్రకారం సోషల్ మీడియాలో పెట్టే పోస్టింగ్ల మీద అరెస్టులు లేవని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. వాస్తవమే, సోషల్ మీడియాలో పెట్టే పోస్టింగ్లకు కానీ సోషల్ మీడియా పిచ్చిరాతలు రాసారా వారిపైన కఠిన చర్యలు ఉండవని చెప్పి సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్స్ ఆర్డర్ కాపీ అనేది ఉంది. మరి సోషల్ మీడియాలో ఎక్కువ ఎవరు ఉంటున్నారు? సోషల్ మీడియాలో టీచర్స్ ఉంటున్నారు, రాజకీయ పార్టీ నాయకులు ఉంటున్నారు, కార్యకర్తలు ఉంటున్నారు, ఎన్జిఓస్ ఉంటున్నారు, మంచి మంచి అంటే సమాజంలో ఒక మంచి సామాజిక బాధ్యత కలిగినటువంటి మంచి మంచి పౌరులు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, ఎనలిస్టులు ఉన్నారు. అందరూ ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ప్రతి ఒక్కళ్ళు ఈరోజు యూజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి అకౌంట్ ఉంటుంది. అరే ఏదన్నా మన ఇంట్లో ఒక చిన్న ఒక ఏదన్నా సెల్ ఫోన్ ఏదన్నా టైం పాస్ చేస్తా ఒక సెల్ ఫోన్ ఇట్లా తీసామంటే ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే ఎక్కువగా అసభ్యకరమైనటువంటి వీడియోలు ఎక్కువ వస్తున్నాయి, అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు ఎక్కువైపోతున్నాయి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, రెచ్చగొట్టే రెచ్చగొట్టే పోస్టింగ్లు ఎక్కువైపోతున్నాయి. అరే ఏ మర్డర్ జరిగినా మనం సోషల్ మీడియాలో చూడాల్సి వస్తుంది, ఇన్స్టాలోనో ఫేస్బుక్లోనో.
ఏ అమ్మాయికి అక్రమ సంబంధం ఉన్నా సోషల్ మీడియాలో చూడాల్సి వస్తుంది. ఎవరు ఏం చేసినా, వాళ్ళు పిచ్చి రాతలు రాసినా, పిచ్చి పిచ్చి పనులు బట్టలు తీసుకొని రోడ్డు మీద తిరుగుతున్నా కూడా సోషల్ మీడియాలో చూడాల్సి వస్తుంది. అంటే సోషల్ మీడియాకి ఒక పరిధి అనేది లేదా? సోషల్ మీడియాకి పరిధి లేదా? ముఖ్యమంత్రులు దీని మీద బాధ్యత ఎందుకు తీసుకోవడం లేదు? అంటే చాలామంది ఇప్పుడు డ్రగ్స్కి బానిస అయిపోయారు, గంజాయికి బానిస అయిపోయారు, రకరకాల సినీ విలాసాల మత్తులో మునిగిపోతూ అవకాశాల కోసం చేయలేనటువంటి, చెప్పలేనటువంటి, చూడలేనటువంటి విన్యాసాలు సోషల్ మీడియా వేదికగా చేస్తున్నారు. కంపల్సరీగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సోషల్ మీడియా మీద బాధ్యత తీసుకోవాలి. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టింగ్లు పెట్టి, సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టింగ్లు పెట్టి ఆడవారిని కించపరిచి ఆడవారిని విమర్శిస్తూ చేస్తున్నటువంటి వారి మీద కఠిన చర్యలు ఉండాలి. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు రెచ్చగొట్టే ప్రేరేపితమైనటువంటి పోస్టింగ్లు పెట్టిన వారి మీద కూడా అరెస్టులు ఉంటాయని ఒక చట్టం తీసుకురావాలండి. ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక రెండు ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చట్టాన్ని తేవాలి. సోషల్ మీడియాకి ఒక లిమిట్ పెట్టాలి. రెచ్చగొట్టే పోస్టింగ్లు పెట్టేవారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. కించపరుస్తూ ఆడవారిని కించపరుస్తూ పోస్టింగ్లు పెట్టేవారిని రకరకాల ట్రోల్స్, మీమ్స్, పొలిటికల్ వాళ్ళు లేదు, సినిమా వాళ్ళని లేదు, ఆడవాళ్ళని లేదు, హిజ్రాలను లేదు, ఎవరి మీద పడితే వారి మీద రకరకాల ట్రోల్స్, మీమ్స్ చేసుకుంటూ సోషల్ మీడియా అనేది పేటరేగిపోయిందండి. అడ్డు అదుపు లేదు, పరిధి లేదు, ఒక లిమిట్ లేదు. కాబట్టి తక్షణమే ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సోషల్ మీడియా మీద కూడా కాస్త దృష్టి పెట్టి సోషల్ మీడియాని ఒక పరిధి వరకే వాడకం అయ్యేలాగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మా HIT TV తరపు నుంచి మీకు ఇది మేము సూచనలు చేస్తున్నాం సార్. ఎందుకంటే సోషల్ మీడియా చాలా ఎక్కువైపోతుంది, చూడలేనటువంటి ఎక్కువైపోతున్నాయి, ఒక పరిధి లేదు. కాబట్టి ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి యువత పెడదోవ పడుతున్నారు, ఆడవాళ్ళు, మహిళలు, పెద్దవాళ్లే కావచ్చు, యువతే కావచ్చు, సోషల్ మీడియా వేదికగా రకరకాల ఇన్స్టాగ్రామ్లే కావచ్చు, రకరకాల రీల్స్ రూపంలోనూ పేటరేగిపోతుంది సోషల్ మీడియాకి. కంపల్సరీగా దీనికి బ్రేక్ వేయాల్సిందే. ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నటువంటి సోషల్ మీడియా అకౌంట్లో ఉన్నటువంటి ఫేక్ అకౌంట్లు ఇట్లాంటి వాళ్ళు ఎక్కువైపోయి సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పనులు చేస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాకి ఒక సరైన పరిధి ఉండాలి, ఒక చట్టపరమైనటువంటి పరిధి ఉండాలి. ఈ పరిధిలోనే పోస్టింగ్లు పెట్టాలి, ఈ పరిధిలోనే వీడియోలు చూపించాలి, ఈ పరిధిలోనే వీడియోలు అనాలిసిస్ చేయాలని చెప్పి ఒక కఠినమైనటువంటి చర్యలు లేకపోతే ఆ చట్టం తీసుకొస్తే తప్ప సోషల్ మీడియా బాగుపడదు. లేదంటే సోషల్ మీడియా వేదికగా సూసైడ్లు కూడా ఎక్కువైపోతాయి. ఎందుకంటే వీడు ఆడిని కించపరుస్తూ పోస్ట్ పెడతాడు, ఈవిడ ఆవిడిని కించపరుస్తూ పోస్ట్ పెట్టి వీడియో చేస్తారు, అవన్నీ వాళ్ళు చూసి అవమానానికి గురయ్యి ఆత్మహత్యలు ఎక్కువైపోతాయి. లేదంటే వాడు ఎవడో పార్టీ నాయకుడిని కించపరుస్తూ ఒక వీడియో పెడతాడు, ఆ పార్టీ నాయకుడు మా నాయకుడిని అంటావా అని చెప్పి వెళ్ళిపోయి మర్డర్లు చేసేస్తున్నాడు, హత్యలు చేసేస్తున్నారు, గొడవలు చేసేస్తున్నారు. అంతా సోషల్ మీడియా వేదికగానే జరుగుతుంది. ఎందుకంటే ఎవడ పోస్ట్ పెట్టినా మనం సోషల్ మీడియాలోనే చూస్తాం కదా. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దయచేసి సోషల్ మీడియా మీద దృష్టి పెట్టి ఈ సోషల్ మీడియా వాడకం అనేది ఒక పరిధిలోనే వాడాలి, ఒక పరిధి వరకే వాడాలనేది మీరు ఒక ఆ చట్టం రూపంలోనో లేకపోతే ఒక పరిధి పెట్టి కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువత బాగుపడరండి. కాబట్టి మరి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సోషల్ మీడియా మీద దృష్టి పెట్టి ఒక పరిధి వరకే ఉంచి కఠిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you, thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.